హాయ్, హలో, నమస్తే అందరికీ. వర్ష అయితే యుద్ధం చేసేదానికి వచ్చేసిందండి. ఆల్మోస్ట్ ఒక వీక్ వరకు నైంటీ ఎయిట్ పర్సెంట్ వర్షం చూపిస్తూనే ఉంది. మిడ్ నైట్ నుంచి పడుతూనే ఉంది. అందుకని నిన్నైతే మన బడ్జెట్ని పక్కన పెట్టేసి రూమ్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. రూమ్ అంటారా, మన బడ్జెట్ ప్రకారం చూసుకున్నా కానీ ఎక్కువే. రూమ్ అంత కూడా ఏం లేదు అసలుకి. మన బడ్జెట్లో ఎక్కువే, రూమ్ ఫెసిలిటీస్ కూడా ఎక్కువే. సెటప్ అక్కడ ఉంది, మ్యాస్ట్రో బయట ఉంది. ఈరోజు ప్లాన్ అంటారా, వర్ష ఆ విధంగా ఉంటే ఏం ప్లాన్ చేయను. చూడండి నాన్ స్టాప్గా. అంతేనండి. ఇక చూద్దాం బయటికి వెళ్ళి పక్కన రండి పరిస్థితి ఇక్కడ. ఇదే తగ్గించుకొని అంటున్నారు. ఏమంత ఫెసిలిటీస్ కూడా ఏమీ లేవు అసలు. మనకెందుకు ఊరికే వర్షాకి బయట ఎక్కడున్నా ఇబ్బంది అని చెప్పి ఉండడమే తప్పితే మన బడ్జెట్లో ఏడ రూముల్లో ఉండేదానికి అసలుకి. అందుకు ఇంకా కొంత తక్కువలో ఒక నాలుగు వందల్లో అడిగాను. ఆడ సింగిల్ రూము, అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఏముండవు, ఓపెన్ బాత్రూమ్ హాస్టల్ టైప్లో నాలుగు వందలు అడిగారు. హాస్టల్ కూడా ఉన్నాయి ఎక్కడ పదహైదు కిలోమీటర్లలో, కామన్ బెడ్లు పైన కింద ఉంటాయి చూడండి అవి. అవి కూడా అంతే, ఇంచుమించు మూడు వందల ఎనభై ఆ టైప్లో ఉన్నాయి. పదిహేడు కిలోమీటర్ల దూరంలో అయితే ఒకటి ఉంది. అది అదైనా కామన్ బాత్రూము ఇంకా సింగిల్ బెడ్ టైపే అని చెప్పి ఇదైనా ఇంచుమించు నాలుగు వందలే కదా, సింగిల్ రూమ్గా సింగిల్ బెడ్గా కామన్ బాత్రూమ్స్ అని వేరే వేరే రూమ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను. ఇవన్నీ ఒకటే అపార్ట్మెంటు, వీటిల్లో డివైడ్ డివైడ్గా అందరూ లాడ్జీలు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఒకటి అది అని, ఒకటి ఇది అని, అట్లా ఎన్నెన్నో ఉన్నాయండి. రెండు వేల రూపాయల రూమ్ ఉంది దీంట్లోనే, వెయ్యి రూపాయల రూమ్ ఉంది, పదహైదు వందలది ఉంది, అన్నీ ఉన్నాయి. అపార్ట్మెంట్ అంతా ఒకటే కాకంటే ఇలా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇవి ఇంకా సింగిల్ రూమ్స్ టైప్ అంటే ఈ డబల్ బెడ్స్ అంతా రచ్చ రచ్చ చేసేవాళ్ళే ఇక్కడంతా. వర్ష ఇంకా ఎక్కువ అయిపోయింది. దీంట్లో ఏముంటాయా అంటే ఛార్జింగ్ పెట్టుకునే దానికైతే ఆడ ఒక బోర్డు ఉంది, సింగిల్ బెడ్ అంతే. ఏదో ఒకటైనా సరిపోతుంది మనకేముంది. అది అండి. ఇక్కడ వర్ష ఎందుకు ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇదో ఈ టైపు. మరి వీళ్ళు ఉండారో లేదో తెలియదు. చూడండి వర్ష ఏ విధంగా విజృంభిస్తుందో. ఎవరుండారా ఆడ? ఎవరు లేరు.
ఇదండి ఈరోజు. ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళేదానికి కూడా లేదు. కిందికి వెళ్ళి ఏమన్నా తెచ్చుకొని మనమే ఓన్ కుకింగ్ చేసుకోవాల్సిందే ఇక. ఇది ఇప్పటి సమాచారం అయితే. ఇక్కడ ఈ వాస్కో రైల్వే స్టేషన్ పక్కనే ఇక్కడ పరిస్థితులు అంటే ఈ విధంగా ఉన్నాయి. రూమ్స్ అంటే ఉన్నాయి, అడిగేదాన్ని బట్టి ఇస్తారు రూమ్స్ అనేవి. ఇంకా తక్కువకి అడిగినా కానీ ఇంకొక మూడు వందలు అయినా తగ్గించుకొని అయినా చెప్తాడు ఆయన, మరి అడుగుదాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి అయ్యా ఏమన్నా పూరి, వడాపావు. వడాపావు అంటే అదే ఉల్లగడ్డ కుర్మాని బోండా మాదిరిగా చేసి ఇచ్చారు. ఇంకా బ్రెడ్, అదే వడాపావు ఉన్నాయి. షాప్స్ అన్నీ అంటే అన్ని రకాలవి ఉన్నాయి. వాస్కో నగర వీధులు. ఇంకా తీసుకున్నాను బ్రెడ్, ఇంకా మ్యాగీ అట్లా. నేను నడుస్తా ఉన్నా కానీ కెమెరా ఎంత స్టడీగా అల్ట్రా స్టడీ పెట్టినా కానీ షేక్ అయితేనే ఉంటుంది. పాతకాలం మిద్దులు ఎప్పుడు పడతాయో ఏమో తెలీదు. అయినా షాప్స్ పెట్టుకో ఉన్నారు. అన్నీ అప్పటి కాలం నాటియే. వాస్కో సిటీ ఆల్మోస్ట్ ఎవరు గోవాకు వస్తే వాస్కోని విజిట్ చేయరు. ఎంతసేపు ఆ ట్రైన్లో వచ్చామా, ట్రైన్ దిగే ఆ బీచ్లకి ఆడికి పోయినామా అట్టే ఉంటారు. వాస్కో బీచ్ల దగ్గర కానీ ఉన్నాయి. వాస్కోలో మంకీ బీచ్ అని నిన్న పోయిన బీచ్ అట్లా ఇంకా ఉన్నాయి రెండు మూడు దాకా. బస్ స్టాండ్ వెనక పక్కే మనం వచ్చిన సందులోనే, రైల్వే స్టేషన్ ముందు పక్కనే మొత్తం అన్నీ పాతయ్యే. ఇదే ఇక్కడ ఐకానిక్గా అంటే బ్రిడ్జ్, క్లాక్ టవర్. పదకొండు అవుతా ఉంది, పనిచేస్తుందిలే టవర్ కూడా. ఇది అండి మొత్తంగా. ఇంక రూమ్కు పోయి ఉండే వీడియోలో ఎడిట్ చేసుకొని మెమరీ క్లియర్ చేసేసి రూమ్ అయితే అదే షిఫ్ట్ అయిపోయాము సింగిల్ రూమ్ లేకే. నాలుగు వందలు రేపు పొద్దున్న దాకా అంతే. వాకింగ్ చేస్తూ ఉన్నాము N H three sixty six three sixty సిక్స్లో. వర్షం అయితే పడతానే ఉండదు, చూసుకోవచ్చు, పడతానే ఉండదు వర్షం. ఒక్కొక్క చినుగ్గా తగ్గింటే కాస్త ఇలా చూద్దామని ఇక్కడికైతే వచ్చేసాము. మొత్తం గ్రీనరీనే, వర్షంతో వర్షంతో మునిగి తడిసిపోయింది పాపం. వినిపిస్తుంది కదా సౌండ్, పక్కనే ఉన్నాం మనం స్టేషన్కి.
ఇదండి, ఇది ఒక పార్క్ వితౌట్ మాస్టర్ ట్రావెలింగ్. ఇది మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉంది అయితే. గ్రీనరీ గ్రీనరీ, పార్క్ బోర్డు కూడా లేదు. ఇలా వెళ్తూ ఉన్నాను ఒక ప్రదేశానికి. మొత్తం స్ట్రైట్ ఈ హై ఈ హైవే అయితే నేషనల్ హైవేనే ఇది, ఎన్హెచ్ త్రీ సిక్స్టీ సిక్స్. అసలు అనుకుంటాం అసలు మనం ఇట్లాంటి బిల్డింగ్ల మధ్యన ఉంటుంది అని నేషనల్ హైవే. కాదంటే చూడండి, ఇదే నేషనల్ హైవే. అన్ని ఇండ్ల మధ్యన కనిపించవు పెద్ద పెద్ద లారీలు అంటూ, ఎందుకంటే ఈ సిటీ లోపల కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. త్రీ సిక్స్టీ సిక్స్ అంటే అదే సిక్స్టీ సిక్స్లో చిన్నదిగా లోపల టౌన్ లోపల ఉండేది. ఇందో వచ్చేసామండి ఇంకొక స్ట్రీట్లోకి. చూసుకోవచ్చు అన్నీ పెద్ద పెద్దవి అన్నీ. చూడండి అది ఎంత ఓల్డ్ కాలం ఉందో. ఇది అంటారా, ఇది నేషనల్ హైవే కాదు, మామూలు స్ట్రీట్దే. వాస్కోలో ఐకానిక్గా అంటే ఈ క్లాక్ టవరు అంతే, ప్రతి గంటకి మారుమోగుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ అంతా కిందంతా కాంప్లెక్స్ టైపే. ఇదండి మాస్ట్రో పరిస్థితి. వర్ష అయితే ముంచి లేపింది. మాస్ట్రో ఇక్కడే ఉంది, మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంది. మన మాస్ట్రో పై ఎప్పుడు తిరుగుతామో మళ్ళీ తెలీదు. చూసుకోవచ్చు, మేఘాలు అయితే కింద పోతా ఉన్నాయి. మాస్ట్రో చాలా బోర్గా ఫీల్ అవుతూ ఉంది. మాస్ట్రోకి అయితే టాటూ వేపించాలి. ఎక్కడ వేపిద్దామా? టాటూ అంటే ఏంటో తెలుసు కదా. మన మాస్ట్రో ఇక్కడ ఉన్నందుకు గుర్తుగా వచ్చినందుకు కొత్త స్టేట్ అయితే ప్రింట్ అవబోతూ ఉంది. చూద్దాం. అంతా మొత్తం తడిచిపోయింది, అయినా తగులుకోదు టాటూ అనేది. కాస్త ఆర్ని చూద్దాం. SHIVA on MAESTRO wheel save water save earth OBULAVARIPALLI to గోవాలో. వర్ష అయితే ఇప్పుడు లేదండి, అట్టా తిరుగుతూ ఉన్నాం. పడుతూ ఉంది ఒక్కొక్క చినుకు, అయినా కానీ కొన్ని ప్రదేశాలకు వెళ్ళొద్దామని మొత్తం వర్ష సెటప్కి మనం కూడా యుద్ధానికి సిద్ధమయ్యేట్టే ఉన్నాము. ఇంకా లేట్ చేయకుండా కొన్ని ప్రదేశాలు ఉన్నాయి, ఆ ప్రదేశాలకైతే వెళ్ళిపోదాం. అంటే గోవా అంటే వాస్కో, వాస్కోడి గామాలో ఈ క్లాక్ టవరు. వెళ్తున్నాం ఎన్హెచ్ త్రీ సిక్స్టీ సిక్స్లోనే. కొన్ని ప్రదేశాలు అరౌండ్ వాస్కోలోనే ఉంది ఇది ఎన్హెచ్ త్రీ సిక్స్టీ సిక్స్. ఇది అరౌండ్ వాస్కో, ఇది ఎన్హెచ్ సిక్స్టీ సిక్స్లోంచి వాస్కోకి వచ్చి ఈ అరౌండ్ వాస్కో నుంచి మళ్ళీ N H three T sixty six sixty six పైన పనాజీకి కలుస్తుంది.
మనమైతే రూట్ పెట్టుకొని వచ్చాము. ఇదంతా స్లమ్ ఏరియా ఉన్నట్టుంది, మరి ఎట్టో ఏంటో తెలియదు. మొత్తం డంపింగ్ యార్డ్ కూడా ఏడే ఉంది. ఇదేనండి మంకీ బీచ్ దగ్గరికే వచ్చినాము. యువతలంతా డంపింగ్ యార్డే కానీ మరి స్లమ్ ఏరియా కానీ మారుమూలన ఏమవుతుందో ఏమో. వెళ్తూ ఉందాం. రోడ్డు అయితే అటే చూపిస్తుంది, చూసుకోవచ్చు. గోవా స్లమ్. మరి రోడ్డు ఎట పోతుందో ఏమో. మ్యాప్లో అయితే ఇట్టే అని చూపించింది. ఇది మరి మారుమూలకే పోతుంది, ఈ రూట్ కాదనుకుంటాను. మంకీ బీచ్ అయితే ఇదేనండి, డంపింగ్ యార్డ్ అవతల ఉంది. కాదంటే ఊరు లేరు, మ్యాప్లో అయితే చూపిస్తుంది. అప్పటి ఫోటోలు ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి, ఇప్పుడైతే రోడ్డే లేదు. ఈ డంపింగ్ యార్డ్ లోపల నుంచి అటు పోవాలంట. ఏంది అసలు ఇది బీచ్ ఉండే ఏరియానేనా? కాంటే ఒకప్పుడు బాగుండింది, ఇప్పుడంతా అంత డెవలప్ లేదు. వాస్కోకి ఎక్కువ ఎవరు రారు అసలుకి బీచ్ల పరంగా. ఎవరున్నా కేలంగట్టు బాగా అదేంది కొలంబు కొలంబడానా ఏది ఆ బీచ్ల కాడే మొత్తం అంతా రచ్చరచ్చ చేస్తూ ఉండేది. ఇంకా ఇక్కడంటే ఈ బియానో బీచ్ మొన్న వెళ్ళాం కదా అది. ఇప్పుడైతే ఇంకొకటి ఏదో వెళ్తూ ఉన్నాము. ఒక బ్రదర్ కానీ వచ్చి చెప్పాడు, ఇది అంత ఏం డెవలప్ లేదు, ఒకప్పుడు ఇదంతా బీచ్ ఏరియానే. మరి చెత్త నుంచి తయారు చేసే ఫ్యాక్టరీ ఒకటి పెట్టేసి అది పెట్టేసినారు. ఇదో ఇంకొక కిలోమీటర్ దూరంలో ఇంకొన్ని బీచ్ ఇంకొక బీచ్ అయితే ఉంది, అది చూద్దాం. మొత్తం ఆల్మోస్ట్ అంతా ఇది అదే దోడ కనిపిస్తా సముద్రం, అదే అరేబియా సముద్రం. చేసామండి ఒక బీచ్ దగ్గరికి. లోపల నుంచి కింది పక్కకు వెళ్ళాలి. మాస్ట్రోని అయితే ఇక్కడ పార్క్ చేసాం. OBULAVARIPALLI టు GOA లో ఇంకొక బీచ్. ఇదేదో బోర్డు ఉంది, అథారిటీ మా Mormugao port authority. Children park కూడా ఉంది ఇక్కడైతే. మనం వెళ్దాం ఇక లేట్ చేయకుండా ఈ బీచ్ లోపలికి. కిందికి వెళ్ళాలి. మొత్తం ఇది చిల్డ్రన్ పార్కు. కిందికంటే రూట్ వద్దో ఇటువైపుగా ఉంది. బీచ్గా అయితే ఏమన్నా ఉందా వ్యూ, నెక్స్ట్ లెవెలే పై నుంచి చూస్తా అంటే. నాకైతే అక్కడ కేరళకు వెళ్ళాం కదా, అక్కడ అది గుర్తుకొస్తుంది వర్కలా బీచ్. అది అంతే ఆల్మోస్ట్ పైన అంతా ఉంటుంది, బీచ్కి కిందికి పక్కకు వెళ్ళాలి. ఇది కూడా అంతే చూడండి, ఎవరు ఉండరు టూరిస్టులు ఆల్మోస్ట్ ఇక్కడ, అందరూ అవే ఆ బీచ్ల పైనే ఉంటారు.
కిందికి వెళ్ళాలంటే ఇదో ఈ మెట్ల మార్గాన అట్టా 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 కిందికి వెళ్ళాలి. బీచ్ అయితే నెక్స్ట్ లెవెల్గానే ఉంది అసలుకి. అక్కడ కూర్చుంటే నా రాళ్ళ పైన ఎంత బాగుంటుందో అసలుకి. అదేనండి, ఇక్కడైతే అన్ని బీచ్లు ఆల్మోస్ట్ భూమి లెవెల్కే ఉన్నాయి. ఈ బీచ్ అయితే మాత్రం పై నుంచి కొండపై నుంచే పిచ్చలుగా కనిపిస్తూ ఉంది చూసేందుకు. ఇంకా మనం చూసిన బియానో బీచ్ అయినా కానీ ఆ క్యాలింగట్ బీచ్లు, బగా బీచ్లు, ఇంకా ఫస్ట్ వెళ్ళినవి భూమి లెవెల్కే ఉన్నాయి. ఇది కొండ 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 పైన ఈ ఊరు, ఇక్కడి నుంచి వ్యూ పాయింట్ అది నెక్స్ట్ లెవెలే. అదిగో ఆ పెద్ద ఆయన ఆ పెద్ద ఆయన కూడా కాసేపు మాట్లాడాడు. ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ అంతా ఎక్కువ మంది చేపలు పట్టే వాళ్ళే ఉంటారు ఇక్కడ. అంటే ఇంకా వ్యవసాయ పరంగా ఏమీ లేవు కొండ ప్రాంతాలు కాబట్టి అని చెప్పాడు. అందుకు టూరిస్టులు అన్నా ఎవరో చాలా తక్కువ మందే ఇక్కడికి రావడము. ఈ వాస్కోకి రావడం అయితే ఇంకా తక్కువ మందే. వచ్చిన వాళ్ళంతా అయ్యే ఆ బీచ్ల దగ్గరే ఉండిపోతారు. ఇది చూడండి ఏ విధంగా ఉందో అసలు చూస్తూ ఉంటే పైనుంచి. పార్క్ కూడా ఇదే బాగా పీస్ఫుల్గా ఉంది. వర్షం వచ్చే ఇబ్బంది పెడుతూ ఉంది, లేకనా అంటే మొత్తం ఉంటారు. వచ్చారు కొంతమంది, అక్కడ చూస్తూ ఉన్నారు. లోకల్స్ కూడా వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. వ్యూ పరంగా సూపర్గా ఉంది అయితే పైనుంచి చూసేందుకు.